ఇప్పుడు ఇప్పుడు టైం చూపిస్తా, లెవెన్ లెవెన్ అయింది. ఇప్పుడు వచ్చిన నేను, మా అన్న ఇంకా లేట్ అవుతుంది. ఇప్పుడు వచ్చి బోళ్ళు గీళ్ళు అన్నీ తోమేసి, అంటే ఉంటాయి కదా అవి చేసేసుకుని ఇప్పుడే వచ్చిన నేను డ్యూటీ నుంచి వచ్చి అవన్నీ తోమేసి ఇప్పుడే అన్నం ఇక వండుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు వండుకోవాలి ఇక మేము వచ్చి ఈ నైట్లో వచ్చి వండుకుంటాం. చూడ్రి, ఇప్పుడు నేను అన్నం వండుతున్నా చూడ్రి. నాకు అన్నం ఒకటి వండొచ్చు, అన్నం అయితే వండుతా, కర్రీ అయితే అస్సలు ముట్టుకోను. నాకు కర్రీ చేయడానికి రాదు, వస్తుంది కానీ ఎక్కువ దాని జోలికి పోను. పొద్దున్న లేవగానే పోతాం, పొద్దున్న తొమ్మిది గంటలకు అట్లా లేచి రెడీ పోయి మళ్ళా వచ్చేసరికి ఆడ ఆడ ఆడకుండా ఇక వచ్చేసరికి ఈ టైం అవుతుంది. ఇప్పుడు వచ్చి ఇక వండుకోవాలి. ఉడకపోస్తుంది, కిచెన్లో ఫ్యాన్ లేదు, బయట ఇక్కడైతే ఫ్యాన్ ఉంది కానీ. Okay friends, bye friends.